సరే, నేను వీడియోలు తీస్తున్నా, ఫోటోలు తీస్తాను మీ అందులో. నేను వీడియో తీస్తున్నా.
పట్టు సుశాంత్.
దూరం bye.
See my camera, see my camera, మొత్తం చప్రి కెమెరా, no no clarity clarity.
వెనక తుడవాలి కాటన్ క్లాత్తోని.
పట్టుకో, అలాగే చేయవచ్చు.
పట్టుకో బేటా. ఇటు చూడు సుచాన్.
ఏ మూతిలో అట్లా పెట్ట, ఇట్లా పెట్టు. ఇట్లా పెడతాడు. నా ఐడి కార్డులో కూడా అట్లనే పడ్డాయి.
మామూలు ర్యాండమ్ ఫోటో
ఆ, ఏమో సిగ్గుపడతాడు. అయితే మళ్ళీ అట్లా పెట్టక
వేసుకోవే అమ్మా, ఇప్పుడన్నా లైట్ ఎవరు రారు.
మంచిగా రావు.
ठीक है.
Video vlogging vlogging video you also.
కొట్టే కొన్ని. ఏ చూచా, ఇక్కడ చూడరి.
మీకే ఆగో బాబాయ్.
చూచా.
ఆగు, వెండి రాఖీ
ఇట్లా పట్టుకో నీకు కూడా.
వంద జూమ్ బ్యాక్ క్లోజప్.
చూడు పట్టుకుంటుంది.
Close up shots.
Colgate ఏం కాదు.
మామ కొడదాం, మామ కొడదాం, ఇటు ఇటు ఇటు.
అరే
నాకు పెట్టు.
త్వరగా రెడీ అవ్వు.
గుండె మీద క్లోజ్ అప్ చేయి.
ఇగో watch this
Ambani watch, Ambani chain,
skip చేయండి. నీకు కూడా కడుతుంది.
Rakhi boy.
Ambani rakhis. ముఖం మాత్రం గుండు గుండు. Close up,
నాటు
నీకుంది, చిన్నికుంది, అందరికి ఉన్నాయి.
close up shots. అమ్మమ్మ అమ్మమ్మ అమ్మమ్మ, close up, close up, close up shots.
ఇగో
Okay తాత తాత, క్లోజ్అప్ షాట్స్ చూపించాలి, కొంచెం ముఖం చూపించాలి. డార్క్, మొత్తం డార్క్ డార్క్ ఉంది రూమ్లో. Closer shots, closer shots,
అట్లా ఏదు, అట్లా ఏదు. అదే పెడుతున్నా, ఈ రిమోట్ స్లో ఉంటుంది జర.
వస్తుంది.
closer shots, closer shots.
తన ఇంటి తల్లి.
ముఖం చూపించాలి.
అట్లా ఉండొద్దు జర.
Close up.
నాను తీసుకో మంచిగా వీడియో అందరికి. లైన్లో కట్టి ఈమె కూడా కట్టి ఒకటి రాఖీ.
మమ్మీ
Hey, show your Rakhi.
రాఖీలు చూపియండి.
Shashank, Devarshi,
Shashank ఇద్దరు ఇద్దరు చూడండి.
smile.
Smile.
Ritika Sai, Ritika Sai.
బాబాయ్కి చెరి.
ప్లే ప్లే అది లేకుండా ప్లే స్లోగా తిప్పాలి, అంత స్పీడ్ తిప్పితే స్పీడ్ నేర్పిస్తున్నా.
ఏ వానికి ఏడొస్తుందన్నా? ఇటు.
మెల్లగా ఇట్లా ముందుకు స్లోగా.
అదే పర్లేదు సరే.
నేను నేను చెప్తాను.
ఇక రిషా
ఏ చూడండి,
ఏయ్ ఇది చూడుది రిషా అన్నయ్య అన్నయ్య
పెట్టు పెట్ట తను ఫోటోలు తీయవా?
ఈడ బిడ్డ పెట్టు సుశాంత్. ఈడ పెట్టుకోలేదా?
అది జారిపోతుంది వెనకనే.
పెద్ద రాయుడు.
ఏయ్ చూపిరి చూపిరి.
చెరీ ఇక్కడ చూస్తాను.
ఓకే ఇటు చెయ్యి, అన్నకి ఇచ్చేయి, తింటాడు.
ఇచ్చేయి చేతిలో పెట్టేసి అన్నయ్య తింటాడు. ఇచ్చేయి.
అన్నయ్యకి చేతికి ఇచ్చేసి తిను. లేలే అది చుచ్చకి ఇచ్చేయి, మొత్తం ఇచ్చేయి.
మొత్తం చుచ్చకొట్టే.
ఇప్పుడు ఇంకోటి తీసుకో. అనుదేన్ వేసుకో వేసుకో, ఇంకోటి తీసుకో.
రాఖీ కాంటెస్ట్ ఇక్కడ
ఇటు చూడ, ఫోటోలు
ఇక్కడ
చెర్రీ చెర్రీ చూడు.
తీ, స్నాప్స్ మంచిగా, అడ్డం కూడా తీ. నువ్వు ఒక ఇన్స్టా రీల్ చేయొచ్చుగా,
ఇదిగో నా ఆల్రెడీ ఉంది నా దగ్గర.
స్నాప్ అయిపోయింది
నా కెమెరా
రెండు తీసిన సేవ్ చేసిన.
చూడు.
అయ్యా సేవ్ అయ్యి చెల్లమ్మ పెట్టు.
ఓకే
ఫిల్టర్ చేంజ్ చేద్దామా?
చెల్లమ్మ నెక్స్ట్ ఇయర్ టూ చెల్ల అన్నయ్య పెడుతుంది.
తినేసి అవా నీకు పెడతాడు చూడు, ఒకటి ఆను.
ఇక్కడ చూడాలి.
ఎట్లా శ్రీను కూడా.
ఓకే తిను, కొంచెం కొంచెం ఎక్కువ దగ్గులేసి. ఇటు చూడు బేటా, ఫోటోది ఫోటోది.
డాడీ డాడీ
వెరీ గుడ్. ఇద్దరు కలిసి చెల్లె కాలు మొక్కండి.
లే ఇష్టలే చెల్లమ్మ కాలు మొక్కు సుశాంత్.
ఏ చెల్లెమ్మ కాలు మొక్కు, మంచిగా మొక్కు.
చెల్లమ్మ కాలు మొక్కు. రే
కౌశల్ నూర మొక్కాలి.
లేవు లేవు, మోకాల మీద కూర్చొని మొక్కండి.
ఒక్కరైనా
ఒక్కరు అయినా ఒక్కొక్కరు,
అయిపోయింది అప్పుడే ఫోటో
వన్ బై వన్
కౌశల్ దాని మీద నిల్చో.
మంచిగా. నువ్వు మొక్కు చిన్నారి, నువ్వు ఇట్లా చేయి పెట్టు పైన.
ఇట్లా అన్నయ్య
ఓకే స్వీట్,
కొట్టు ఇట్లా కొట్టు.
వెరీ గుడ్.
సుశాంత్ మొక్కేటప్పుడు రాలే ఫోటో.
ఏం కాదులే, వీడియోలో వచ్చింది. నువ్వు మొక్కుపో.
అరే దా ఇది కట్టుదా.
డోర్ ఎవరు
దా చిట్టు
తాకిందా?
డాడీ అయిందా? ఇక్కడ అందరు జరుగుతారా కొంచెం?
జరిగే జరుగు, నాన్న కాలు మొక్కుతారంట, మొక్కు.
మొక్కు బిడ్డ.
Capture the moment. Anil
అయిపోయింది.
Wait wait wait.
Video తీస్తున్నాను.
bless చేయమ్మా, మంచిగా చదువుకోవాలి, మంచి మార్క్స్ రావాలి.
ఇటు చూడండి అందరు పైకి. చిన్నారి ఓకే వెరీ గుడ్.
ఏ గిటప్ రే కౌశల్.
అత్తకాలు మొక్కరు ఇద్దరు.
ఆగు ఆగు, డాడీలు అయిపో నాగండి నాన్న.
ఇలా అయిపోని
ఓ అమ్మ
అయ్యో
మొక్కుదాం మొక్కుదాం.
ఎంత పైకి ఎక్కి తీస్తావు?
టాప్ యాంగిల్ ఇది, డ్రోన్ షాట్.
Drone shot.
ఏమైంది సుశాంత్? అరే మొత్తం కెమెరామెన్స్ ఎందుకు లేడా?
మహేష్ ఇగో.
తన్వి నాయక్ పెద్ద కెమెరామెన్ పెద్ద కెమెరామెన్ గారు కొంచెం డ్రోన్ షాట్స్ ఆపుతారా? కొంచెం క్లోజ్అప్ షాట్స్.
నీ కూడా కడతా ఆగు చిట్టి తల్లి. అయ్యో తమ్ముని కట్టు.
కాసుల పేరు ఏ చూసిపోయింది.
ఏయ్ చిచ్చాను రాఖీ చూపి.
డ్రోన్ ఎగిరేస్తున్నాం.
వీళ్ళిద్దరు వచ్చి కాలు మొక్కుతున్నారు. రిషిక ఫోటో స్ట్రేట్ అది ఆ గోడకి ఇలా.
అరే కాపీరైట్ వస్తుంది ఏమో, పాట వస్తుంది వెనకాల.
పడ్డది కాదు ఒక కాపీరైట్ స్ట్రైక్ సెవెన్ డేస్ టూ డేస్
claim అది రైట్ స్ట్రైక్ కాదు కదా.
సుశాంత్, ఇగో ఇది చెల్లెమ్మ.
తన్వి, తన్వికే మొత్తం కెమెరా ఫోకస్.
రిషిక.
కెమెరామెన్ జల్దీ ఫోకస్ కరో.
Top angle.
రెండు చేతులతో చెల్లెమ్మకి ఇయ్యాలి.
వా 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 వా
ఇది ఎట్లా మరి చాక్లెట్ మీరే
Capture this
Very good.
Straight గా తీస్తాడు.
ఇటు సైడ్ ఇటు సైడ్ చిచ్చా.
చెర్రీ ఇచ్చిండు.
చిచ్చా.
ఇగో,
చిచ్చా ఇట్లా మరి ఇట్లుండు.
ఆ రెడ్ పైకి కనిపించాలి. రెడ్ పైకి, రెడ్ పైకి.
ఈ రెడ్ రెడ్ ఇట్లా.
ఆ, అట్లా.
పో.
తన్వి ఒకసారి ఫోన్ ఫొటోస్ తీయవా? అందులో నా ఫోనే తీసుకో.
సరే తీసుకో, ఆగు బేటా.
నా ఫోన్ తన ఫొటోస్ the.
తీసుకో తీసుకో.
ఒక ఫోటో the.
ప్రశాంతంగా.
స్ట్రైట్లో ఒకటి ది. చూడండి ఇటు స్మైల్ ఫేస్. కుకీ
తీసిరా.
బ్రైట్నెస్.
ఏయ్ చూడు, డాన్ డాన్ బాయ్ బోల్తే మళ్ళీ ఒకసారి.
<laughs> డాన్ the don అంట.
ఇద్దరికి ఒకసారి తీసి.
అది ఎస్ కే స్కిబిడి డోప్ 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 స్కిబిడి ఎస్.
Dope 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 dope.
చిట దా చిట కూర్చో, నీకు కూడా కాదు.
నీకు కడతా ఒకసారి.
See this guy, see this guy, number one bullshit guy.
ego తెస్తున్నా బొట్టు పెట్టినా.
You only bullshit.
ఇక వీడియో ప్లే కానీ నేను పోతా. Don the don.
Don the don.
ఇద్దరు డాన్స్. నువ్వు నుంచి
నాను నీకు గట్టి నానే.
కట్టలేమా?
తమ్మి.
ఇదే మామ అంట.
జై బాలయ్య, జై బాలయ్య, జై జై బాలయ్య.
డోరేమాన్.
చించాను డోరేమాను.
నోబితాను.
నా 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 బీటా.
నానకుంది తెచ్చిన.
ఓ బాయ్ సాబ్, రావు సాబ్ చూడు ఎట్లా ఎట్లా ఇస్తాడు.
కట్టేసి.
ఆమా. బాబు, close up shots, close up shots.
నీకు అక్క కడుతుంది నాన్న.
దా.
చిట.
కొంచెం మమ్మీ
ఇది చేసినవా? మా నాన్నకొకటి ఇది ఇక్కడ.
చిన్న ఇంకో
తిన్నదనుకుంటా.
షర్ట్ వేసుకోవా?
ఫోటోలు ఎట్లా మంచిగా రా దగ్గర రా.
డాన్ డడాన్ లాగుర్రి అందరూ. అట్లా వస్తలే.
ఏ
బోరేమోన్.
పట్లు
అని
కట్టేటప్పుడు ఒకటి
వద్దా అయితే అక్కడ పెట్టి.
అదే ఏమొద్దు
చాక్లెట్.
అన్నకి.
మమ్మీ ఆగు మమ్మీ కొంచెం.
అన్నలకు నువ్వు కట్టకే. ఏమొద్దా? ఇది మన ఇంట్లో ఇంట్లో రాకులను.
ఏ అవసరం లేదు, నువ్వేం కట్టొద్దు.
ఇట్లా పెట్టుకో.
అత్త కోడలు కట్టుకోవచ్చు.
ఆగుతుంది తీయకన్నీ.
అడ్డం కూడా వెనక రాకుండా టీవీ రాకుండా దగ్గరకు దగ్గరకు ఒక ఫోటో వీడియో ప్లే చేస్తా.
ఓకే. నాకు టీవీ రాలే.
జరన బయలుదేరు.
ఏమి
అయిపోయింది, చలో.
నేను R T X బయలుదేరినా,
You eat bro. పడమామ, you eat sweet.
ఇప్పుడు
ఇంకా బయలుదేరా.
రానా?
ఎందుకు బయలుదేరు తన్వి
అరే డబ్బు కొని.
ఎందుకే చికెన్ అంటే టేస్ట్ చూడుకోరా కౌశల్.
కౌశల్ చూడు.
మొత్తం తిన, కొంచెం కొంచెం తిని లట్ట లట్ట కొరక
తీసుకోరాక తీసుకో.
తీసుకుందాం.
తీసుకోతాను.
అన్ని బక్కగా అనిపిస్తుంది.
అవునా?
నేను అసలు వీడియోనే తీసాను.
అది స్కిప్ కొట్టుర్రి.
నడుస్తుంది.
ఓ ఫుల్ వానండి అక్కడ నిన్న సికింద్రాబాద్ అవతల మొత్తం
అయ్యా
నిన్న కూడా ఈ టైంకే వర్షం పడ్డది.
ముంచుతుందంట.
ఎట్లా మరి?
ఏదో రోడ్లపై వాహనాలు.
కాలు మొక్కినావా?
చెప్పండి.
అయ్యా కాలు మొక్క దీన్ని.
ఏ చూపి వాన
అయ్యా వాన కోసం వీడియో కాలా?
మనమే
Special dance.
ఇది నొక్కనా బ్యాక్?
తెలుసు. సరే నాకు తెలియదు, కామెడీ చూపిస్తుంది.
Hey no, only vegetarian.
Why?
చేతులు కడుక్కో మళ్ళా.
నువ్వు నువ్వు
మొక్కినావా?
జరిగారు బిడ్డ.
మొక్కుతాడా? ఓ నాన్న కట్టు.
మొక్కాలే మొక్కాలే.
వెనకాల టీవీ వచ్చింది.
ఏం కాదు రాని.
అన్నా ఫోటో
నీ ఫొటోస్ ఆ ఫోన్లో ఉన్నాయి ఫొటోస్. ఇది వీడియో.
ఫోటో
ఫోటో అందులో తీస్తాడు. నువ్వు లాకుందా వీడియోది ఫోటోది.
సరే మీరు నిలబడదురా ఫోటో తీస్తారు.
ఏ కథ
ఏ ముగ్గురు ఇక్కడ నిలబడరు.
అక్కడిది అక్కడిది బొట్టు పెడతా అప్పుడు.
ఆగో. ఏయ్ ఆడ నిలబడి బాబాయ్.
ముగ్గురు చెల్లెమ్మ ఏంది?
ఏం కాదు, మంచిగా
మధ్యలో నిలబడు.
చెల్లెమ్మ మధ్యలో నిల్చో.
ఇద్దరు మధ్యలో నిలబడు.
మంచిగా వేసుకోవాలి.
వెనక నెత్తి దాకగల ఆ చెక్క చూసి దూరం ఉండు. చిన్నారి ముందుకు రా, మధ్యలోకి రా.
నువ్వుగా తీయద్దు. చూడు ఇక జరుగుతుంది.
మమ్మీ అడ్డం.
ఇప్పుడు అర్థమే మమ్మీ.
కొంచెమే అద్దద్దు, స్వీట్ చాలా.
నిలబడలేసి అమ్మా ఇక్కడ రా.
ఏ సరే ఇక్కడ చూస్తావా?
అక్కడ అక్కడ అయింది, ఇక్కడ ఇక్కడ అదే ఫిలిం రివ్యూస్ రివ్యూస్ ఉంటాయి చూడు. ఫొటోస్ వచ్చినాయి మంచి గాడి కలర్ఫుల్
మాట్లాడుకో.
న్యాచురల్.
ఏ డాన్ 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 కా డాన్.
భారీ వర్షం రోడ్ల పోయింది.
అన్న రాలేడు, వచ్చింది సోని వచ్చింది.
ఇప్పుడే
ఏ చెర్రీ
చెప్పు షేక్.
ఎవరు ఫోటో తీసలేరు ఇంకెందుకు?
మస్తు సేపు అయిపోయింది ఆ ఫోటో.
వాన వస్తుందని ఆగిండే నేను.
ఆ, వర్షం పడుతుంది కదా.
ఆ పాజ్ ఉండే అప్పటికే నిచ్చి.
ఏ వద్దా నాకు జరుగు.
ఆల్ చప్రి చప్రి మూమెంట్స్ are doing మామ.
ఏ వద్దా,
ఒకటి రెండు గంటల కల్లా వస్తా అని అన్నాడు.
తాత జర కొంచెం.
వీడియోది
వీడియో వీడియో.
అమ్మ నాన్న మంచి చదువుకోవాలి, మంచి మార్క్స్ రావాలి, క్లాస్ లో ఫస్ట్ రావాలి, మంచి మార్క్స్ రావాలి. దా.
ముగ్గురు ఆ ఫోటోది దూరం జరుగురు. నాను పక్క జరుగు. ఇప్పుడు
మంచి మార్క్స్ తెచ్చుకో. ఆ, మొక్కుతుంది అక్కడ. అంత bless చేయి, వాళ్ళు
నువ్వు ఇక్కడ రా ఒకసారి, నువ్వు ఇట్లా కూర్చో.
I'm only biggest.
అది ఏంది?
మేము అక్క ఇక వచ్చిన దాకా మీ నమ్మకం లేదు.
సరే.
ఫోన్ ఏమైనా ఎట్లా
వస్తున్నాయా తల్లి మంచి?
వర్షం వస్తుందిగా.
వీడలే అక్కడ దూరం ఉంది.
ఇటు చూడండి.
వస్తుందంట వర్షం అక్కడ వస్తుందని అంటున్నారు.
ఎస్ ఎస్ వెనకాల.
క్లోజ్ డౌన్ వద్దా? ఓన్లీ అప్పేనా?
Not spot.
Okay, ఫోటోలు అయిపోయినాయా? రైట్.
ఆ, నువ్వు కూడా రావాలి, మంచిగా చదువుకోవాలి. ఇద్దరు మంచిగా చదువుకోవాలి. వెరీ గుడ్, ఇంకా మంచిగా చదువుకోవాలి.
ఫస్ట్ ర్యాంక్ అంటే ఇంకా మంచిగా ఉండాలి.
బా ఒక్క నిమిషము.
జీరో ర్యాంక్ ఈడ.
సరే.
అన్న నువ్వు కూడా ఇక్కడ.
ఆల్రెడీ ప్లే చేసినా
తర్వాత జరా.
ప్లే చేసిందే ఉంది.
ప్లే చేసే ఉంది. సెకండ్లో పడుతున్నాయి పైన నంబర్స్.
పడుతుంది.
స్టేట్లది ఇట్లా తీద్దాం రెండు టూ సార్స్.
సిక్స్టీ ఫోర్ ఎంలా కొట్టు ఒకటి, మొత్తం ఫుల్ వస్తుంది.
నాకేం లేదు, మీ ఇద్దరికి.
మీరిద్దరే చూపించాలి.
Sixty four.
Mummy పైకి.
కౌశల్ నువ్వు కూడా
సిక్స్టీ ఫోర్ ఎం కొట్టు, మొత్తం వస్తుంది.
మామ అందరు ఆ, కౌశల్ తన్వి, మామ దగ్గర తీస్తాడు.
మీరు జరగండి అంకుల్.
కౌశల్ పెట్టు.
పెట్టు.
తన్వి నాన్న చేయి పట్టుకున్నా అయిపో ఇక్కడ సైడ్.
ఏం బాగుంది?
వీళ్ళిద్దరిది. మా ముగ్గురిది. ఒకసారి ఇలా పట్టు, కౌశల్ ఇక్కడ.
పట్టుకో. నాను పైకి చూడమ్మా. ఓకే.
మా ముగ్గురు ఇక్కడ రా. ఏ వద్దు, ఇక్కడ రా.
Give to that.
ఏ వద్దురా. ఎందుకు?
లాలీపాప్ చాక్లెట్లు.
ఎవరు రా, నువ్వు జరుగు నాన్న బావా అన్నది.
ఏంటిది? ఈడున్నాయి కావాల్సిన. ఇగో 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 జరగండి.
అందరు పడ్డారు రిచా. చిచ్చా ఎక్స్ప్రెషన్ చూడు, చిచ్చా ఎక్స్ప్రెషన్.
సూపర్. ఫోటో ఫోటోది ఫోటోలు వస్తున్నాయా?
అన్నా నువ్వు కూడా రా ఒకసారి. అనిల్, నలుగురం వస్తాం.
ఏయ్.
ఓ అన్న.
ఇది ప్లే అవుతుంది.
డిస్కస్ చేద్దాం.
అరే అమ్మ కళ్ళు మూసిను.
మొత్తం ఇటు నుంచి అటు వెళ్ళాలి. సుశాంత్, మీరు నిలబడు, ముందర నిలబడు. చిన్నారు ఇక్కడ. ఏ తిరగకు.
అవును పాండు, ఒక సెల్ఫీది అందరం వస్తుందా? వదినే నువ్వు కూడా.
పడతా చూద్దాం.
నాన్న.